Welcome back to my channel Sravani Ujju. నేను tailoring మాత్రమే కాదండి, మిగతా కొంచెం చిన్న చిన్న bussiness కూడా స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే మన చేతులతో కొద్దిగా అన్నా ఇన్కమ్ సంపాదించుకుంటే మన ఖర్చులకి, ఇంటి ఖర్చులకి, పిల్లలకి కానీ కొంచెం మన భర్తలకి చేదోడు వాదోడుగా ఉండాలన్నది నా ఇది అండి. మా ఆయన కూడా అలాగే సపోర్ట్ చేస్తారు. అలాగే నేను స్టార్ట్ చేశానండి. ఇదంతా ఇదే నా సామ్రాజ్యం అండి. ఇది దీన్నే మెయింటైన్ చేసుకుంటున్నా. tailoring అన్నది నేను స్టార్టింగ్ నుంచి ఏమి స్టార్ట్ చేయలేదండి. ముందు శారీస్ bussiness స్టార్ట్ చేశాను. ఆ తర్వాత పాల్సులు, లైనింగులు, ఇలా మనం tailoring చేసేవాళ్ళు చిన్న చిన్నవి ఇలాంటివి చిన్న bussiness స్టార్ట్ చేస్తే మనకి కొద్దిగా అన్న ఇన్కమ్ కనిపిస్తుందండి. ఓన్లీ tailoring అని కాదు, నేను చెప్తున్నాను. కొంతమందికి ఎవరికైనా పాసిబిలిటీ ఉంటే ఇలాంటివి కూడా మీరు తెచ్చిపెట్టుకోండి హోల్సేల్గా. కొంచెము మరీ ఎక్కువ ఆదాయం వస్తుందని నేను చెప్పను, కానీ లిటిల్ బిట్ అండి, కొంచెమైనా మనకి యూస్ఫుల్గా ఉంటుందని. మనమే కొంతమంది లైనింగ్లు ఇవ్వరండి, మనమే తెమ్మంటారు. అలాంటప్పుడు మనం బయట తీసుకుంటే మనం సేమ్ కాస్ట్కే మనం తేవాలండి. అలా లేదు, మనం కొద్దిగా ఒక 20 to 30 colours అలా తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి లైనింగ్లు, మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటుందని చెప్తున్నాను. అలాగే నేను ఇవన్నీ శారీ కుచ్చులకు సంబంధించిన మెటీరియల్ అండి. ఇదంతాను శారీస్కి కుచ్చులు కూడా వేస్తాను నేను ఆ పార్ట్. అలాగే పెద్ద పెద్ద థ్రెడ్స్, మీకు చెప్పాను కదా గమ్ యూస్ చేస్తానని చెప్పి. శారీస్ జాకెట్లు ముడతలు లేకుండా చాలా నీట్గా అతుక్కోవాలి, ఫినిషింగ్ బాగా రావాలంటే గమ్ యూస్ చేస్తానండి. అలాగే థ్రెడ్స్, అలాగే పాల్సులు అండి. నేను పాల్సులు అరౌండ్ 200 300 అలా తెచ్చుకుంటానండి, ఒకేసారి బల్క్గా తెచ్చుకుంటాను. మ్యాక్సిమం నేను జిగ్జాగ్ చేస్తాను కాబట్టి అయిపోతాయి. అలాగే మా ఊర్లో ఎవరైనా కొనుక్కోవాలనుకున్నా కానీ కొనుక్కుంటారు. ఇకపోతే మనం లోపల పెట్టి కోట్స్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, అలాగే లైనింగ్లు అండి, the best క్వాలిటీనే తెస్తాను నేను. ఎందుకంటే మా సైడ్ ఏంటంటే తక్కువ క్వాలిటీ కన్నా ఎక్కువ క్వాలిటీనే చూస్తారు, అమౌంట్ అనేది చూడరు. సో అందుకనేసి నేను మంచి క్వాలిటీనే ప్రిఫర్ చేసుకుంటాను. అలాగే బ్లౌజ్ పీస్లు, ఇక నాకు 2 మిషన్లు అయితే ఉన్నాయండి. ఒకటి ఇప్పుడు బయట ఉంది, జిగ్జాగ్ మిషన్ ఉంది, ఒకటి నార్మల్ మిషన్ ఉంది. సో ఇది అండి, నేను tailoring చేసే వాళ్ళకి ఒకటే చెప్తున్నానండి, మనం ఎప్పుడైనా టైలరింగే మాత్రం అనుకోకుండా కొంచెం, నేను స్టార్టింగు మీకు చెప్పాలి, tailoring స్టార్ట్ చేయకముందు స్టార్టింగు నేను అప్పుడప్పుడే కుడుతున్నప్పుడు నేను 1400తోనే స్టార్ట్ చేశానండి నా సైడ్ bussiness అన్నది. పాల్సులతోటి, పాల్సులు కానీ చిన్న చిన్న లైనింగులు అప్పుడు ఒక 5 నుంచి 10 కలర్లు అలా తెచ్చిపెట్టుకోవడము అలా స్టార్ట్ చేశానండి. మీరు కూడా పెద్దగా ఎక్స్పెక్ట్ చేయకుండా చిన్న చిన్నగా అయినా కానీ మనం సైడ్ bussiness. ఇప్పుడు థ్రెడ్స్ ఉన్నాయి, ఈ థ్రెడ్స్ అన్నవి నేను నా మిషన్కి వాడుకుంటాను. అలాగే మా ఊర్లో ఎవరైనా అమ్మడానికి కొనుక్కుంటారు కదా, వాళ్ళకు కూడా యూజ్ చేస్తానండి. అలా మనము ఒక్కసారిగా కాకపోయినా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనం తెచ్చుకోవచ్చండి. ఇప్పుడు ఉక్సులు కానీ ఉక్సులు ప్యాకెట్ తెచ్చుకోండి. అలాగే ఏమన్నా మార్కింగ్ నీ సైడ్ మార్కింగ్ వేసే వాళ్ళ కాడ అవైనా సరే చిన్న చిన్నవి, మళ్ళీ ఎక్కువగా లేకుండా నీడిల్స్ మనం హెమ్మింగ్ చేస్తాం కదా, నీడిల్స్ కానీ బాబిన్స్ కానీ అవి మీరు ఒక్కసారిగా కాకపోయినా హోల్సేల్ అంగడికి వెళ్ళండి, ఆ సెట్ సెట్ అన్నది ఇస్తారు. చాలా తక్కువగా పడుతుందండి, రీజనబుల్గానే. ఎక్కువ అమౌంట్ మీకు లాభం వస్తుందని నేను చెప్పను, కానీ సింపుల్గానే మీరు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఎదుగుదల స్టార్ట్ కావాలని చెప్తున్నా. నేను ఇలాగే స్టార్ట్ చేశానండి. నాకేం పెద్దగా ఆదాయం ఏమి వస్తుందని కాదు, మన కాళ్ళ మీద మనం నిలబడాలి, ఒకరి మీద ఆధారపడకూడదు. ఇప్పుడు మా హస్బెండ్ సంపాదిస్తారండి, అదేం పెద్ద కష్టమేం కాదు. వాళ్ళు మనం ఖాళీగా ఉండకుండా మా ఆయన చెప్పారండి నాకు, ఇదంతా ఖాళీగా ఉండడం ఎందుకు, ఏదైనా సైడ్ bussiness చేసుకోవచ్చు కదనని. ఆయన నాకు సపోర్ట్ చేయడం వల్లే నేను ఇదంతా మెయింటైన్ చేస్తున్నానండి. ఆయన నా దగ్గర లేకపోయినా సరే నాకు అవసరమైన కాడ నేను ఎక్కడికంటే అక్కడికి వెళ్తూ చూసుకుంటూ ఎక్కడ మనకు తక్కువ వస్తుంది, ఒక్క షాప్ అనేది నేను తిరగనండి, 4-5 షాపులైనా తిరిగి నాకు ఎక్కడ రీజనబుల్ ఉంటుంది. ఇప్పుడు ఒక లైనింగ్ పైన మనకు 5 రూపీస్ ఆదాయం ఉంది, ఒక చోట 2 రూపీసే ఉందంటే 5 రూపీస్ ఆదాయం ఉన్న చోట ఒక 10 షాపులైనా తిరిగి నేను తెచ్చుకుంటానండి. అలాగా కొంచెం కష్టపడండి. లేడీస్ అన్నది వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడేసి ఉపాధి కల్పించాలి. మనకున్న టాలెంట్ని మనం నిరూపించుకోవాలన్నది నా ఇదండి. నేనేం tailoring నేను ఎవరి దగ్గర వెళ్ళి నేర్చుకోలేదండి. Tailoring నేనే సొంతంగా అనలైజ్ చేసుకున్నాను. చాలామంది దగ్గరికి వెళ్ళాను, నా పెళ్ళి కాకముందు కూడా వెళ్ళాను, అప్పుడు చెప్పలేదు. నా పెళ్ళైన కొత్తల్లో ఖాళీగా ఉండలేక కూడా వెళ్ళానండి నేను. అప్పుడు చాలామంది నాకు అస్సలే నేర్పించలేదండి, tailoring అన్నది నేర్పించలేదు. అప్పుడు నాకు మా హస్బెండ్కి చెప్పి బాధపడ్డానండి నేను, ఎందుకు ఇలా tailoring ఎవరు చెప్పట్లేదు నాకంటే. ఆయన అన్నారు, ఒకరిని అడిగేదేంటి, నువ్వే నేర్చుకోవచ్చు కదా యూట్యూబ్లో చూసి అన్నారు. ఇప్పుడు నాలాగా నేనే యూట్యూబ్లో ఇలాంటి మ్యాటర్స్ కానివ్వండి, ఇలా tailoring videos upload చేస్తున్నాను. అలా చూసే నేను tailoring నేర్చుకున్నానండి. వాళ్ళు ఒక పాయింట్ చెప్తే ఆ పాయింట్ని నేను ఎలా తీసుకొని ఎలా కుడితే నాకు అర్థమవుతుంది, మీకు అర్థమవుతుందా? వాళ్ళు చెప్పే పాయింట్ తీసుకొని నేను ఎలా అనలైజ్ చేసుకొని ఇప్పుడు tailoring నేను బాగానే స్టిచ్ చేస్తానండి. 15-20 సంవత్సరాల టైలర్స్ కుట్టినా కొంతమందికి సెట్ కాంది, నేను 2 ఇయర్స్ నుంచి కానీ 1.5 ఇయర్ నుంచే బాగా కుట్టగలుగుతున్నాను, నాది సెట్ అవుతుంది. అంటే ఇప్పుడు నేను వాళ్ళని రాంగ్ అనట్లేదు, అలా నేనని కరెక్ట్ అనట్లేదు. మనం పట్టుదలతో ఉంటే ఏదైనా సాధించవచ్చండి. tailoring అన్నది మళ్ళీ అన్నీ నేర్చుకోవాలని నేను చెప్పను, కానీ సింపుల్గా step by step, step by step నేర్చుకోండి. లిటిల్ బిట్ చిన్న చిన్న టిప్స్ యూస్ చేసుకొని మీరు కుట్టండి. 2-3 పాడైపోతాయి, మూడోదైనా సెట్ అవుతుంది కదా. స్టార్టింగ్ నేను మా అమ్మ నాకు బాగా సపోర్ట్ చేసేదండి. అప్పుడైతే కాటన్ చీరలు ఉంటే కాటన్ చీరలు కట్ చేసి కుట్టేదాన్ని, సింగిల్గానే సింగిల్వి. అలాగే చున్నీలు ఉంటే కాటన్వి అవి కట్ చేసి కుట్టేదాన్ని, అలా కుట్టేదాన్ని అండి. డైరెక్ట్గా జాకెట్లు అయితే కుట్టేదాన్ని కాదు నేను. ముందు అలా కుట్టేసి ఆ తర్వాత మళ్ళీ బ్లౌజుల మీదకి వెళ్ళానండి. చాలా కష్టపడ్డాను, ఎవరు చెప్పేవాళ్ళు లేరు నాకు. నాకు నేనే సొంతంగా అనలైజ్ చేసుకుంటూ వీడియోస్ చూసుకుంటూ ఏదన్నా, అప్పుడు సోషల్ మీడియా ఇంత స్ప్రెడ్ కాలేదండి, నా దగ్గర అంత మొబైల్ కూడా లేదు. తర్వాత కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మా బాబు పుట్టిన తర్వాత కొంచెం నాకు గ్యాప్ వచ్చింది. అంటే 1.5 ఇయర్ బ్యాక్ నుంచి కొంచెం టైం అన్నది ఉంది. అప్పటి నుంచి నేను అనుకున్నాను, నేను ఫిక్స్ అయిపోయాను, నేను ఒకరిని ఎవరిని అడగకూడదు, నాకు ఏదైనా డౌట్ ఉంటే వీడియో యూట్యూబ్లో చూసుకోవాలి. నేను ఇప్పటికీ నేను సిగ్గుపడకుండా ఒక మాట చెప్తానండి. నేను ఇప్పటికైనా నాకు ఏదైనా డౌట్ వచ్చిందంటే నేను యూట్యూబ్లోనే చెప్తానండి. నేనేం పెద్ద టైలర్ అని చెప్పను, కానీ మనకు డౌట్ వచ్చినప్పుడు మనకు ఏదైనా చదువు నేర్పిస్తున్నారంటే అది ఖచ్చితంగా తెలుసుకోవాలండి, ఎంత పెద్ద టైలర్ అయినా కానీ. నేను అలా ఎవరినన్నా అడగడానికి నేనైతే అస్సలు సిగ్గుపడనండి. నాకు ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా ఎవరినైనా అడగనైనా అడుగుతాను, లేదా యూట్యూబ్లో అయినా చూసి తెలుసుకుంటానండి. అలా నేను మీకు ఈ వీడియోస్ కానివ్వండి, ఈ చిన్న చిన్న టిప్స్ నేను పాటించి సక్సెస్ అయ్యాను, మీరు కూడా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. చాలా thanks అండి ఇంతసేపు ఓపికగా నా వీడియో చూసినందుకు. అలాగే కొత్తవారు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను మెయిన్గా చెప్పడం ఏంటంటే, tailoring చేసేటప్పుడు మినిమం ఈ లైనింగ్లు కానివ్వండి, ఇలా ఫాల్స్లు, థ్రెడ్స్, నీడిల్స్ అవి చిన్న చిన్న bussiness స్టార్ట్ చేసుకోండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మినిమం ఇన్కమ్ మళ్ళీ ఎక్కువ పెట్టమని చెప్పను, కొద్ది కొద్దిగా అయినా స్టార్ట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేసి కామెంట్ చేయండి.